సినిమా అనేది నిజం అనిపించే అందమైన అబద్ధం అని అందరికీ తెలిసిందే. తెరపై జరుగుతున్నది నాటకీయమే కావచ్చు, కానీ అది మనకి నిజమే అన్నట్టు ఆడియన్స్ కనిపించే ఫీల్ ఇవ్వడమే సినిమా తాలూకా గొప్పతనం. కాగా సినిమాలో అంతలా ఆడియన్స్ లీనమవ్వాలంటే అందులో హీరో అండ్ హీరోయిన్స్ నడుమ కెమిస్ట్రీ కూడా కీలకమే. bollywood సినిమాకు చెందిన ఓ టాప్ హీరో తన సినిమా షూటింగ్లో షూటింగ్ అనే విషయాన్ని మర్చిపోయి హీరోయిన్ పై ఆపకుండా ముద్దుల వర్షం కురిపిస్తున్న క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. కాగా ఆ హీరో ఎవరో కాదు, ప్రముఖ హీరో వరుణ్ ధావన్. రీసెంట్ గా సౌత్ టాప్ హీరోయిన్ కీర్తి సురేష్ తో కూడా గట్టి రొమాన్స్ అనే చేసిన ఈ టాప్ స్టార్ పై ఓ SHOCKING Video viral గా మారింది. వరుణ్ ధావన్ నటించిన సినిమా మే తేరా హీరో అనే సినిమాలో హీరోయిన్ నర్గిస్ ఫక్రీతో ఓ hot కిస్సింగ్ సీన్ ఉంటుంది. ఇందులో హీరోయిన్ మెడపై హీరోలు ముద్దులు పెట్టే సీన్ ఇది. కాగా కట్ చెప్పినప్పటికీ వరుణ్ ధావన్ ఆమెకు ఆపకుండా ముద్దులు పెడుతూనే ఉన్నాడు. అయితే హీరోయిన్ కట్ చెప్పక ముందు వరకు ఒక మూడ్లో కనిపిస్తుంది, కట్ చెప్పిన వెంటనే ఆపుతుంది. కానీ వరుణ్ ధావన్ మాత్రం ఆ సీన్ కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. దీంతో ఈ SHOCKING క్లిప్ ఇప్పుడు వైరల్ గా మారింది. కాగా ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఈ సినిమాపై ఇప్పుడు ఈ క్లిప్ వైరల్ గా మారడం గమనార్హం. అయితే ఇది చూసిన చాలా మంది నెటిజన్స్ వరుణ్ ధావన్ పై విమర్శలు కురిపిస్తున్నారు. కొందరైతే బహుశా వరుణ్ ధావన్ తాను నటిస్తున్నాను అని మర్చిపోయి ఉంటాడు అంటూ కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. దీనితో ఈ వీడియో మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక వరుణ్ ధావన్ నటించిన latest చిత్రం బేబీ జాన్. ఈ సినిమా తమిళ హిట్ చిత్రం తేరికి రీమేక్ గా తెరకెక్కించారు. అలాగే ఈ సినిమాతోనే కీర్తి సురేష్ bollywood ఎంట్రీ ఇచ్చింది. కానీ ఈ చిత్రం అనుకున్న రేంజ్ అంచనాలు అందుకోలేక డిజాస్టర్ గానే మిగిలిపోయింది. ఇది కాకుండా రీసెంట్ గానే సమంతతో సిటాడెల్ హానీ బన్నీ అనే సిరీస్ లో కూడా వరుణ్ ధావన్ రొమాన్స్ చేసిన సంగతి కూడా మనకు తెలిసిందే.